ఓం శ్రీ మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం. ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ద్వాదశ రాశి ఫలితాంశములు వివరణ. శ్రీ విశ్వావసునామ సంవత్సర కర్కాటక రాశి ఫలితాంశములు. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమే నక్షత్రము, అలాగే ఆశ్లేష నక్షత్రము. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి బృహస్పతి మే పదిహేను నుండి వ్యయస్థానంలో ఉన్నటువంటి వ్యయస్థానమైనటువంటి మిథున రాశి యందు ఉండటం చేత కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి అవకాశం పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే రాహుకేతువులు మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా కూడా అష్టమ ద్వితీయ స్థానముల యందు తామ్రమూర్తిగా సామాన్య సౌఖ్యాలు ఇచ్చేవారుగా ఉంటారు. అన్ని రంగాల్లో విజయము, ఆదాయము, నూతన ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఉంది. అందరి యొక్క మన్ననలు, ప్రేమ సంబంధ బాంధవ్యాలన్నీ కూడా దృఢపడి బలపడతాయి. ఈ రాశి వారికి షష్ఠ భాగ్యాధిపతి అయినటువంటి బృహస్పతి వ్యయస్థానంలో సంచారం వల్ల గృహంలో శుభాలు, శుభకరమైన విషయాలకై ధనం వెచ్చించడం జరిగేటువంటి అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. దైవారాధన, తీర్థయాత్రకు ధనాన్ని వెచ్చించడం జరిగేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉన్నది. అలాగే శీతల వాతావరణం చేత గొంతు నొప్పి, స్వల్ప ఆరోగ్య సమస్యలు కలిగేటువంటి అవకాశం ఉంది. తద్వారా ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త పడాలి. గత రెండు మూడు సంవత్సరాలుగా ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఒత్తిడి, అలసత్వము, అడ్డంకులు, వ్యవహార ప్రతిబంధకాలు క్రమంగా తొలగి ఉపశమనం పొందేటువంటి అవకాశం ఉన్నది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి అంతా కూడా శుభకరంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉన్నది. ఈ రాశి జాతకులకి రాహు సంచారం మిశ్రమమైన ఫలితాన్ని ఇస్తోంది. అష్టమంలో రాహు ఉండటం చేత ఆరోగ్య సమస్యలను ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది. మతపరమైనటువంటి దాడులు మీ మీద జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి శ్రద్ధ వహించాలి. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కేతు సంచారం వల్ల నోటికి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది.
వీరు రాహుకేతువులిద్దరికీ కూడా జపశాంతులు, అలాగే బృహస్పతికి జపశాంతులు జరిపించి రుద్రాభిషేకము, దుర్గా ఆరాధన చేయడం వీరికి మేలు కలగజేస్తుంది. మనం చెప్పుకున్నటువంటి రాశి ఫలితాలు మొత్తం ప్రపంచం మొత్తానికి సామాన్యంగా వర్తించేటువంటివి. ఈ ఫలితాల యొక్క ఇంటెన్సిటీ అంటే వీటి ప్రభావం మన జన్మజాతకాన్ని ఆధారంగా ఉంటుంది. కాబట్టి ఇందులో ఉన్నటువంటి మంచి పరిపూర్ణంగా వస్తుందని కానీ, చెడుని పరిపూర్ణంగా పొందుతామని కానీ భావించకుండా జన్మజాతకాన్ని అలాగే ఈ గోచార ఫలితాన్ని రెండింటినీ కూడా సమన్వయపరుచుకుని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.